జై శ్రీరామ్. నేను లావణ్య కృష్ణ. Welcome to అరవై నాలుగు కళలు. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో పెడుతున్నాను. ఇది టూ వీక్స్ బ్యాక్ మేము నర్మదా పుష్కరాలకి వెళ్ళినప్పుడు తీసిన వీడియో ఇది. ఈ వీడియో పూర్తిగా చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ కొడితే నేను ఏదైనా కొత్త వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ వస్తాయి మీకు. మార్కాపూర్ నుండి ఆల్మోస్ట్ లైక్ అరవై మంది రెండు నెలల క్రితమే రిజర్వేషన్ చేయించుకొని నర్మదా పుష్కరాలకి బయలుదేరారనమాట. సో నాకన్నా వన్ వీక్ ముందే అమ్మ నాన్న అందరూ సోమనాథ్ యాత్రలు అని చెప్పి ముందు గుజరాత్ వెళ్ళారు. సో ఇప్పుడు నేను అహ్మదాబాద్ వెళ్ళి అక్కడ వాళ్ళని కలుసుకొని అక్కడి నుంచి మళ్ళీ బ్యాక్ టు madhyapradesh రావాలన్నమాట పుష్కరాల కోసం. అమ్మ వాళ్ళు గుజరాత్, ద్వారకా, సోమనాథ్ ఇవన్నీ చూసుకుంటూ సడన్గా ఒకరోజు ఫోన్ చేసి తత్కాల్ బుక్ చేస్తాము, నువ్వు కూడా వస్తావా అని అడిగారు. సో గుడ్ ఆపర్చునిటీ, నర్మదా పుష్కరాలకి పిల్లల్ని కూడా చూపించినట్టు ఉంటుంది అని చెప్పి బయలుదేరాము. కిట్టుకి వన్ వీక్ హాలిడేస్ అంటే ఆఫీస్లో కుదరదు కాబట్టి మేము ముగ్గురం బయలుదేరాము. It's a big adventure అని చెప్పాలి. వీళ్ళని పెట్టుకొని నేను అహ్మదాబాద్ వరకు వెళ్తున్నాను. సో వారానికి సరిపడా బట్టలు అన్నీ సర్దుకొని మేము ఒంగోలు బయలుదేరాము. ఒంగోలు ఎందుకంటే ఒంగోలు నుంచే ట్రైన్ అనమాట, మాకు మార్కాపూర్ నుంచి డైరెక్ట్ ట్రైన్ లేదు. So Ongole two and half hours journey. అక్కడి నుంచి వెళ్ళి అక్కడ ట్రైన్ ఎక్కాలి మేము. ఒంగోలు వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. సో ఒంగోలు బస్ స్టాండ్కి ఎదురుగా ఫేమస్ మీల్స్ ఉంది కదా, రమ్య మీల్స్, అక్కడ భోంచేసేసి రైల్వే స్టేషన్కి బయలుదేరాము. హాలిడే ట్రిప్ అంటే భవేషును, ట్రైన్లో వెళ్తున్నామంటే దివిజ, ఇద్దరు చాలా ఎగ్జైట్ ఫీల్ అయ్యారు. Ongole to Ahmedabad almost like thirty hours journey ఉంటుంది. పిల్లల్ని పెట్టుకొని ఎలా చేస్తానో ఏమో అనుకున్నాను కానీ బట్ పిల్లలు చాలా కోఆపరేట్ చేశారు. ఫస్ట్ టైం పిల్లల్ని తీసుకుని ఒక్కదాన్ని వెళ్తున్నాను, ఎలా వెళ్తానో ఏంటో అని అన్నయ్య అక్కడ ఒంగోలులో ఎవరో మెడికల్ రిప్రజెంటేటివ్ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని చెప్పారు. సో ట్రైన్ ఎక్కే వరకు వాళ్ళు తోడున్నారు నా కోసం. ఇది ఎలక్షన్స్కి one week or ten days before అనమాట. సో ఏమవుతుందంటే ఆ మిలిటరీ వాళ్ళందరూ వచ్చారు, స్పెషల్ ట్రైన్ వాళ్ళ కోసం వేసి ఆ ట్రైన్ అంతా వీళ్ళే ఉన్నారు, వాళ్ళ లగేజ్ అంతా. సో స్టేషన్ అంతా వీళ్ళతోనే నిండిపోయింది ఆ రోజు. మా ట్రైన్ వచ్చి టూ ఫార్టీ ఫైవ్కి ఫైనల్లీ ట్రైన్ వచ్చింది. థర్టీ అవర్స్ జర్నీ అంటే ఇంకా ట్రైన్ ఎక్కితే నార్త్ ఇండియన్ ఫుడ్ పిల్లలు తింటారో తినరో తినలేరేమో అన్న అన్నట్టు మేము చపాతీలు కొన్ని అవి చేసి పెట్టుకున్నాను. వేరే ఆంటీ వాళ్ళు విజయవాడలో ఎక్కుతారు, వాళ్ళు వాళ్ళు మా కోసం రైస్ కూడా తీసుకొచ్చారు. సో ఇంకా వన్ వీక్ ఆ తర్వాత ఎలాగో మనకి తప్పదు. సో అవైలబిలిటీ ఉన్నంత వరకన్నా మన సౌత్ ఇండియన్ ఫుడ్ తీసుకుందామని చెప్పి పిల్లలు ఏం తింటారో అది ప్యాక్ చేసుకున్నాం మేము. భావేష్కి అయితే ఈ ట్రైన్ జర్నీ అదంతా ఎక్స్పీరియన్స్ ఉంది, కానీ దివిజాకి అయితే ఇది మేబీ సెకండ్ టైం అంతే, అది కూడా లాంగ్ జర్నీ, అది చాలా ఎగ్జైట్ ఫీల్ అయింది. సో నెక్స్ట్ డే అంతా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నాం, డాడీని కలుస్తున్నాం అని చెప్పి ఎగ్జైట్మెంట్తో మా థర్టీ అవర్స్ జర్నీ అలా అయిపోయిందనమాట.
ఇలా ట్రైన్ ఎక్కి సీట్ నెంబర్స్ ఎక్కడున్నాయి అని చెప్పి అన్నీ సెర్చ్ చేసుకొని లగేజ్ అంతా సీట్ కింద పెట్టేసి అట్లా రిలాక్స్ అవుదాము అనుకునే టైంకి దివిజాకి ఆకలి అని స్టార్ట్ చేసింది. తినే ఎక్కాము, బట్ ట్రైన్ ఎక్కంగానే ఖచ్చితంగా మనకు చేసే ఫస్ట్ పని అదే అన్నట్టు తినటం స్టార్ట్ చేస్తామన్నమాట. సో ఇట్లాంటి స్నాక్స్ ఏమైనా చూస్తే ఫస్ట్ వాళ్ళకి బాగా తినాలనిపిస్తూ ఉంటుంది. ఈ సంవత్సరం ఎండలు ఎంత ఎక్కువగా ఉన్నాయో దారంతట చూసే ఈ పొలాల్ని చూస్తుంటేనే అర్థమైందండి. మాకు ఎక్కడ ఒక్క పచ్చని పొలం కూడా కనిపించలేదు. ఇలా ఎండిపోయిన చెట్లు, ఇంకిపోయిన వాగులు ఇవే ఎక్కువగా కనిపించాయి అన్నమాట. థర్టీ అవర్స్ జర్నీ, ఎప్పుడు ఆడుకునే పిల్లల్ని లేకపోతే టీవీ అని ఫోన్ అని ఎప్పుడు గొడవ చేసే పిల్లల్ని ఒక థర్టీ అవర్స్ ఏమీ చేయకుండా అట్లా కూర్చోపెట్టాలి అంటే కూడా కష్టమే. దివిజ రాసుకోవడానికి కానీ డ్రాయింగ్ చేసుకోవడానికి అని చెప్పి ఒక స్క్రిబిలింగ్ ప్యాడ్, దానికి కావాల్సిన కలర్ పెన్సిల్స్, భవేష్ ఇలా ఏవో స్లిప్పులు తయారు చేసి బింగో గేమ్ అని చెప్పాడు. ఇది కూడా కొంతసేపు ఆడుకుంటూ కూర్చున్నాం మేము. ఇలా ఆడుకుంటూ డ్రాయింగ్ చేసుకుంటూ అటు ఇటు ఉండంగానే విజయవాడ వచ్చేసింది. విజయవాడ రాగానే ఫస్ట్ మనకి గుర్తొచ్చేది ఏంటి, కృష్ణా నది అనమాట. సో ఆ బ్రిడ్జ్ చూసి దివిజ చాలా ఎగ్జైట్ ఫీల్ అయింది. అటు సైడ్ క్లిప్పింగ్ అంతా తీసాను కానీ మొత్తం డ్రై అయిపోయిందండి, వాటర్ అస్సలు లేవు. ఎక్కడో కొంచెం ఈ దగ్గరలో కొంచెమే ఉన్నాయి వాటర్. సో మా డే వన్ జర్నీ ఇలా ఎండ్ అయ్యింది. Next day evening six o'clock అయింది అహ్మదాబాద్ వెళ్ళేసరికి. వీళ్ళది మా సేమ్ కంపార్ట్మెంట్, మేము కలిసి అహ్మదాబాద్ వరకు జర్నీ చేసాం. ఆ చిన్న పిల్లోడితో మాకు ఫుల్ టైం పాస్ అయ్యింది. సో స్టేషన్లో దిగిన తర్వాత ఆంటీ వాళ్ళు వేరే కంపార్ట్మెంట్లో ఉన్నారు. విజయవాడలో మా ఆంటీ వాళ్ళు ఎక్కారని చెప్పాను కదా, వాళ్ళు వేరే కంపార్ట్మెంట్లో ఉన్నారు. సో వాళ్ళ కోసం వెయిట్ చేసి అందరం కలిసి వెయిటింగ్ హాల్కి వెళ్ళాము. ఇక్కడ నుంచి డాడీ వాళ్ళు ఎయిట్ థర్టీకి అట్లా వస్తారు. మేము ఇక్కడ నుంచి మళ్ళీ ఉజ్జయిని వెళ్ళాలన్నమాట. సో లెవెన్ ఓ క్లాక్కి మనకు ట్రైన్ ఉంది ఉజ్జయినికి. గుజరాత్ వరకు అయితే వెళ్ళాం కానీ అదే అహ్మదాబాద్కి, కానీ ఏమీ చూడలేదు, అసలు స్టేషన్ బయటకే వెళ్ళలేదు. మళ్ళీ ఇక్కడ నుంచి మేము లెవెన్ ఓ క్లాక్కి ఉజ్జయిని ట్రైన్ క్యాచ్ చేయాలి. ఇదంతా ఎందుకు అహ్మదాబాద్ టు ఉజ్జయిని, మళ్ళీ డైరెక్ట్గా ఉజ్జయిని వెళ్ళొచ్చు కదా అని అంటారేమో. మేము పిల్లలతోనే వెళ్తున్నాను, అక్కడ వెళ్ళి ఇబ్బంది పడటం ఎందుకు అని చెప్పి డాడీ వాళ్ళతో కలిసి ఉండొచ్చు కదా అని ఫస్ట్ అహ్మదాబాద్ వెళ్ళి డాడీ వాళ్ళని మీట్ అయ్యి అందరం కలిసి అప్పుడు ఉజ్జయిని బయలుదేరామన్నమాట నైట్ లెవెన్ ఓ క్లాక్కి. సో ఇంకొంతమంది పిల్లలు యాడ్ అయ్యారు. భవేష్ అండ్ దివిజాకి మంచి టైం పాస్ అయింది. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అంతా మళ్ళీ మనం ఉజ్జయినికి వచ్చేసాము. ఇక్కడైతే చెప్పాం కదా ఒక అరవై మంది అందరం కలిసి మార్కాపూర్ నుంచి వెళ్ళారు అని, వాళ్ళందరినీ కలిశాను. సో ఉజ్జయిని వెళ్ళి నర్మదా పుష్కరాలకి వెళ్ళాలి కాబట్టి సో దానికి సంబంధించినంత వరకు లగేజ్ తీసుకొని మిగతాదంతా బస్సులో వేసేస్తున్నాము.
ఇక్కడ ఒక గురువు గారు ఉన్నారు, ఆయన ఇదంతా చేస్తారు. అంటే టికెట్స్ బుక్ చేయటం, రూమ్స్ బుక్ చేయటం, యాత్రలు తిప్పడం అవన్నీ. సో చాలా ఓపిక్గా చేస్తారు ఈ స్వామి. ఇంతమందిని తీసుకొని వెళ్ళి అన్నీ ఏ ఇబ్బందులు లేకుండా చూసుకుంటారనమాట. అంతేకాదు, స్వామితో వెళ్ళామంటే ఖచ్చితంగా మనకి పుణ్యక్షేత్రాలు వెళ్తున్నప్పుడు అక్కడ విశిష్టత ఏంటి, నర్మదా పుష్కరాల గొప్పతనం ఏంటి, అవన్నీ కూడా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఉజ్జయిని నుంచి బస్ తీసుకొని మళ్ళీ ఇట్లా ఓంకారేశ్వర్ వెళ్ళాము. అక్కడ నర్మదా నది స్టార్టింగ్ అన్నమాట. అక్కడికి వెళ్ళాము. మధ్యాహ్నం మూడైపోయింది. సమ్మర్ వెకేషన్ ఎంజాయ్ చేయటం ఏమో కానీ సమ్మర్ని మాత్రం బాగా ఫేస్ చేసామన్నమాట. అంటే బాగా ఎండలు ఉన్నాయి. సో పుణ్యక్షేత్రాల్లో కొన్ని చోట్ల మనం చెప్పులు లేకుండా కూడా నడవాల్సి వస్తుంది. అలాంటి టైంలో బాగా ఇబ్బంది పడ్డాము పిల్లలతో. ఇది పుష్కరాలు స్టార్ట్ అయిన సెకండ్ డేనే కాబట్టి కొంచెం క్రౌడ్గానే ఉంది. నది దగ్గర ఏమంత క్రౌడ్ లేదు, కానీ దర్శనానికి వెళ్ళేటప్పుడు మాత్రం ఏంటో క్రౌడ్ అంటే ఏంటో అప్పుడు చూసాము. పిల్లలు నదిలో చాలా బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళకి ఏదో స్విమ్మింగ్ పూల్ ఆటలాగా ఉంది. నేను ఎప్పుడో ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు టూ థౌజండ్ త్రీలోనో ఫోర్లోనో కృష్ణా పుష్కరాల కోసమని శ్రీశైలం వెళ్ళింది గుర్తు. మళ్ళీ ఇన్నేళ్లకి నర్మదా పుష్కరాలకు వచ్చాను. మధ్యలో ఒకసారి గోదావరి పుష్కరాలకి ధర్మపురి వెళ్దామని చెప్పి వెళ్ళి ఒక ట్వంటీ కిలోమీటర్స్ అంతా ట్రాఫిక్ బ్లాక్ అయిపోయిందని చెప్పి ఇంకా ఉండలేక వెనక్కి వచ్చేసాము. సో అది మిస్ అయింది. మళ్ళీ ఇప్పుడు narmadapushkaralu. And here you go. చాలా హ్యాపీ అనిపించింది నర్మదా నదిని చూడంగానే. నర్మదా నది fifth longest river in India. ఎక్కువగా madhyapradesh లోనే ఉంటుంది అండ్ గుజరాత్ ద్వారా వెళ్ళి అరేబియన్ సీలో కలుస్తుందంట. సో ఈ రెండు స్టేట్స్లోనే మనకి నర్మదా నది కనిపిస్తుంది. madhyapradesh లో అమర్కంటక్ అనే పర్వతాల మధ్యలో పుట్టి madhyapradesh అంతా ప్రవహిస్తూ గుజరాత్ ద్వారా వెళ్ళి అరేబియన్ సీలో కలుస్తుందన్నమాట. నర్మదా నది రేవా అనే పేరుతో కూడా ప్రసిద్ధం అన్నమాట. ఇక్కడ ఇక్కడ నర్మదా నది ఒడ్డున ఓంకారేశ్వరుడు అంటే పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగం ఇక్కడ ఉంటుందన్నమాట. ఇక్కడ స్వామివారి లింగం ఓంకార రూపంలో ఉంటుంది. అందుకని స్వామిని ఓంకారేశ్వరుడు అని పిలుస్తారు అని విన్నాను. బట్ నేను స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళలేకపోయాను. ఎందుకంటే దర్శనంకి క్యూ లైన్ చాలా ఎక్కువగా ఉంది. ఐదారు గంటల లైన్లో నించున్నా కూడా దర్శనం అవ్వదు అని విన్నాము. రష్ కూడా చాలా ఎక్కువగా ఉండడం వల్ల, తోపులాట అదంతా ఉండడం వల్ల మేము పిల్లల్ని పెట్టుకొని ధైర్యం చేయలేకపోయాము. నర్మదా పుష్కరాల్లో స్నానం అయితే జరిగింది చక్కగా. బృహస్పతి వృషభ రాశిలోకి వెళ్ళినప్పుడు ఈ నర్మదా నదికి పుష్కరాలు వస్తాయి. మనం ఇండియన్స్ ఈ నదికి వచ్చే పుష్కరాల్ని చాలా పవిత్రంగా చూస్తాము. ఇదొక ఉత్సవం, వేడుకలాగా జరుపుకుంటాం అన్నమాట. పన్నెండు రోజుల పాటు ప్రతిరోజు ఒక పండగలాగా అందరికీ. మాతో పాటు వచ్చిన ఆంటీ వాళ్ళందరూ పసుపు, కుంకుమ, పువ్వులు ఇచ్చి అమ్మవారికి సమర్పించారు. ఇలా నది స్నానం చేసిన తర్వాత మేము అవతల ఒడ్డున ఉందన్నమాట. ఓంకారేశ్వర టెంపుల్కి నది దాటి అటు వెళ్ళాలి. వెళ్ళడానికి బోట్స్ మాట్లాడుతూ ఉన్నాము. ఈలోపు మాకు ఇద్దరు పిల్లలు కనిపించారు, చేపలు పడుతున్నారు. వాళ్ళకి అసలు అంత బుర్ర ఎలా వచ్చిందో, అసలు అంత తెలివి ఎలా వచ్చిందో కానీ వాళ్ళు ఒక చిన్న టవల్ పట్టుకొని చేపలు పడుతూ నించున్నారు. తర్వాత బోట్ మాట్లాడుకొని ఇలా నర్మదా నది దాటి అటు సైడ్ ఓంకారేశ్వర టెంపుల్కి వెళ్దామని అనుకున్నాము. నది చాలా పవిత్రమైనది, దానికి పుష్కరాలు వచ్చాయి, మన పాపాలన్నీ పోతాయి అని చెప్పి స్నానం చేయడానికి ఎంతో దూరం నుంచి అక్కడికి వెళ్తాం కదా. సో అలాగే నదిలో దిగేటప్పుడు కూడా చెప్పులు లేకుండా దిగాలి. అక్కడ ఉన్న గట్టు మీద ఉన్న ఒక అతను అదే చెప్తా ఉన్నాడు. సో మేమందరం బోట్ మాట్లాడుకొని నది దాటి అటు సైడ్ ఓంకారేశ్వర్కి వెళ్ళాము. బోట్ ఎక్కంగానే అందరికీ లైఫ్ జాకెట్స్ ఇచ్చారు. చాలా చాలా ప్రశాంతంగా అనిపించింది ఈవినింగ్ టైంలో అట్లా బోట్ వెళ్తూ ఉంటే. మన ఇండియాలో మనము ఈ నదులకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తాము అంటే సాక్షాత్తు దేవతలాగే భావించి మనకి పూజలు కానీ అవన్నీ చేస్తూ ఉంటాము. ఫస్ట్ టైం కాశీలో గంగా హారతి అని ఉంది, అది విన్నప్పుడైతే నేను చాలా ఎగ్జైట్ ఫీల్ అయ్యాను, నదికి హారతి ఇవ్వడం ఏంటి అని. ఆ తర్వాత తర్వాతే నేను నదుల విశిష్టత అదంతా తెలుసుకోవటం స్టార్ట్ చేశాను. నర్మదా నదికి కూడా చాలా విశిష్టత ఉంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సైతం ఈ నర్మదా నదిని ఎంతో విశిష్టంగా పూజిస్తారు అని చెప్పి మనము చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాల వల్ల తెలుసుకొని ఉండుంటాము. జ్యోతిర్లింగాల్లో నేను మన శ్రీశైలం జ్యోతిర్లింగం ఒకటిను, త్రయంబకేశ్వరము, ఇవి రెండు చూశాను. ఇంకొకటి చూడపోతున్నాననే ఎగ్జైట్మెంట్ అయితే చాలా ఉంది. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే రష్ ఎక్కువ ఉంది. పైగా మేము almost forty eight hours back to back journey చేసి చాలా అలసిపోయి ఉన్నాము. డాడీ వాళ్ళు కూడా చాలా అలసిపోయి ఉండి అంత క్యూ లైన్లో మేము అందరితో పాటు తోపులాటలో నించోలేకపోయాము. సో కొంచెం దూరం వెళ్ళగలిగాం కానీ ఇంకా చేతగాక వెనక్కి వచ్చేసాము. స్వామివారిని బయట గోపురమే దర్శనం చేసుకొని బయట నుంచి దండం పెట్టుకొని ఇంకొకసారి మాకు అవకాశం ఇవ్వాలి అని ప్రార్థించి వెనక్కి వచ్చేసాము. ఆయన దర్శనానికి ఇంకొకసారి అవకాశం వచ్చేలాగా ఆశీర్వదించమని చెప్పి వెనక్కి వచ్చేసాము. పుష్కరాల వల్ల భక్తులు ఎక్కువగా వస్తారు కదా, అందుకని చెప్పి స్పెషల్ టికెట్స్, స్పెషల్ దర్శనాలు అలాంటివి ఏమైనా ఉన్నా కూడా ఆ టికెట్స్ అన్నీ క్యాన్సిల్ చేసుకున్నారంట, చేశారంట గుడి వాళ్ళు. ఆల్రెడీ ఆన్లైన్ బుకింగ్ చేసుకున్న వాళ్ళది కూడా పాపం వాళ్ళవి కూడా క్యాన్సిల్ చేసి అందరూ గంటల తరబడి లైన్లో నించోవాల్సి వచ్చింది. అక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కూడా, లేకపోతే ఆ లైన్లో తోపులాట జరగకుండా ఆపడానికి ఆ స్టాఫ్ మెంబర్స్ ఎవరైనా ఉండటం కానీ అలాంటిది ఏమీ లేదు. సో వాళ్ళు మాత్రం ఎంత చేస్తారులే అనుకున్నాం మేము కూడా. బ్యాడ్ లక్ అదొకటే, అంత దూరం వెళ్ళి స్వామివారి దగ్గర వరకు వెళ్ళి ఆయన్ని దర్శించుకోలేకపోయాం అనేది కొంచెం బాధ ఉంది. బయట నుంచే దర్శనం చేసుకున్నాం. ఇది చూడండి, ఇక్కడ మేబీ త్రీ డీలో చూపిస్తున్నారు, ఇలా స్పెట్స్ పెట్టుకొని స్వామివారిని చూపిస్తున్నారు అనుకుంటాను. ఇదండి ఈ వీడియో. ఓంకారేశ్వర యాత్ర, నర్మదా నది పుష్కర స్నానం ఇలా ముగిసింది. కొంచెం ఆనందంగా, కొంచెం బాధగా. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you for watching.